ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. చాలామంది ఉద్యోగం కోసం, అది ప్రైవేట్ ఉద్యోగం కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, ఉద్యోగం కోసం చాలా కష్టపడుతున్నామండి, అయినప్పటికీ రిజల్ట్ రావట్లేదు. ఏం చేస్తే త్వరగా మాకు అనుకున్న పని, అంటే అనుకున్న ఉద్యోగం, మేము మనసులో ఏదైతే అనుకున్నామో ఆ ఉద్యోగం లభిస్తుంది అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. కాబట్టి కొంత యూట్యూబ్లో చూస్తే కూడా చాలామందికి ఇది హెల్ప్ అవుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. ఏమీ లేదండి, మీరు అనుకున్న ఉద్యోగం రావాలి అని అంటే సింపుల్గా మీరు హనుమాన్ చాలీసాని చదవాల్సి ఉంటుందండి. హనుమాన్ చాలీసాని ఎలా చదవాలి? ఒక్కసారి చదివేసి హనుమాన్ చాలీసా చదివేసి అంటారు. కాదండి, మీకు ఉద్యోగం రావాలి అంటే, మీకు ఆ ఛాలెంజ్ నెరవేరాలి అని అంటే హనుమంతుడు తలుచుకుంటే అవ్వని పని అంటూ ఏదీ ఉండదు. కాబట్టి క్లియర్గా చెప్తున్నానండి, మీరు ఏదైనా సరే ఒక మంగళవారం రోజునాడు దీన్ని మొదలు పెట్టండి. మంగళవారం రోజునాడు మొదలు పెట్టడం అనేది, హనుమాన్ చాలీసా చదవడం అనేది మంచిది. ఎలా చదవాలి ఏంటి అంటే ఏమి లేదండి, పొద్దున్నే మీ స్నానము ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు చక్కగా హనుమంతుడి ఫోటో ఉంటే హనుమంతుడి ఫోటో ముందు కానీ, విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కూర్చొని మీరు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు, ఒక్కసారి హనుమాన్ చాలీసా అయిపోయిన తర్వాత రెండోసారి, అలా పదకొండు సార్లు వరుసగా చదవండి. ఇలా పదకొండు రోజులు రిపీట్ చేయండి. దీన్ని హనుమాన్ చాలీసా ఛాలెంజ్ అనుకోండి. సో పదకొండు సార్లు పదకొండు రోజులు వరుసగా, ఏ ఒక్క రోజు బ్రేక్ వచ్చినా మళ్ళీ ఫస్ట్ డే దగ్గర నుండే లెక్క వస్తుందండి. కాబట్టి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పదకొండు రోజులు వరుసగా చదివిన వాళ్ళకి గ్యారంటీగా వారు మనసులో అనుకున్నటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతారు. నమస్కారం.